ఎందుకంటే ఈ రాష్ట్రం అన్ని విధాలా దెబ్బతింటుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోతే రాష్ట్రం ముందడుగు వేయదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో అక్కడ భారతీయ జనతా పార్టీ వారు వికసిత్ భారత్గా ఒక నిర్మాణం చేసి వారు ముందుకెళ్తున్నారు. వారి అడుగులోనే ఆంధ్రప్రదేశ్ కూడా తీసుకెళ్లకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ ఇంకా దెబ్బతినే పరిస్థితి ఉన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ గారు విజన్ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్రం 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఒక విజన్ ఉన్న విజనరీ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్డీఏ కూటమిగా ఏర్పడి మరి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందడం కోసం మరి ఇవాళ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పౌర సమాజాన్ని మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ ఎన్డీఏ కూటమిని బలపరచండి. ప్రతి వర్గం కూడా నష్టపోయి ఉన్నారు. మీరందరూ కూడా అరాకొరా తాయిలాలతోటి మభ్య పెడతా ఉన్నారు. కానీ ఈ అరాకొరా తాయిలాలతోటి పప్పు ఉప్పు ఏదో పప్పు తెచ్చి అప్పు చేసి పప్పు కూడా తిన్నట్టు రాష్ట్ర అభివృద్ధి దెబ్బతింటా ఉంది. ఉద్యోగ అవకాశాలు లేవు, ఉన్నత చదువుకున్న ఉద్యోగ అవకాశాలు లేవు, పరిశ్రమలు రావటం లేదు. ఏ వ్యవస్థకి వ్యవస్థను భ్రష్టు పట్టి ఏ వర్గం కూడా హ్యాపీగా లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోమని, ప్రతిదీ కూడా రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. 5 సంవత్సరాల్లో ఏది కూడా ఒక కరెంటు ఛార్జీలే కాదు, ఒక ఇల్లు ఇందాక చెప్పినట్టుగా రిజిస్ట్రేషన్ ఛార్జీలే కాదు, పొలం రిజిస్ట్రేషన్ ఛార్జీలే కాదు, లేకపోతే ఉప్పు పెట్రోలే కాదు, డీజిలే కాదు, మరి సైట్ రిజిస్ట్రేషన్లే కాదు, ఏ వ్యవస్థ చూసినా కూడా నిత్యావసర వస్తువులు కానీ ఏవైనా చూసినా కూడా ప్రతిదీ ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. ఒక్కటి కూడా ఒక్క ధర ఈ 5 సంవత్సరంలో మేము తగ్గించేమన్న మాట ఎక్కడా మనకు వినపడలేదు. వేలాది కోట్ల రూపాయలు భారం వేసి ప్రజల మీద పిండేస్తున్నారు. అప్పులు భారంగా రాష్ట్రాన్ని తయారు చేశారు. ఒక విజనరీ లేకుండా, రాజధాని లేకుండా, పోలవరం లేకుండా తయారు చేసినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పైకి తీసుకురావాలంటే ఎన్డీఏ కూటమి దీనికి సరైనటువంటి విధానంలో అటు ప్రధానమంత్రి మోడీ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, వీరు ముగ్గురు కలయికతో ఇవాళ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పౌర సమాజాన్ని మేము అందరినీ కోరుతా ఉన్నాం. కాపు జేఏసీ తరఫున కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాపులు ఏ రకంగా అన్యాయం చేశారో అదే ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మీరు వేసే ఓటు ఏ మాత్రం పొరపాటు చేసినా మళ్ళీ భవిష్యత్తు మనల్ని క్షమించదు. ఎందుకంటే ఆ రోజు నిజంగా చంద్రబాబు నాయుడే వచ్చుంటే ఈ మేము అనుకున్న ఈ పోలవరం రాజధాని పూర్తవును, కాపులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశాలు కూడా పూర్తవును. ఈ 5 సంవత్సరాలు దురదృష్టం, ప్రజా నిర్ణయాన్ని మనం ఏమి క్వశ్చన్ చేయలేము. కానీ ఇప్పుడు కూడా మేల్కోకపోతే కాపు సంబంధించిన సమస్యలు ఆ రకంగా ఉండిపోతాయి, రాష్ట్ర సమస్యలు ఈ రకంగా ఉండిపోతాయి. కాబట్టి అన్ని పరిష్కారం కోసం ఎన్డీఏ అభ్యర్థుల్ని బలపరచండి, కాపు సమాజాన్ని ఆలోచించండి. మీరేసే ఓటు మన అభ్యున్నతి కోసం, మీరేసే ఓటు మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మీరు వేసే ఓటు మన దేశ అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని పౌర సమాజం ఎన్డీఏ అభ్యర్థులు, ప్రత్యేకించి తణుకులో ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మరి తెలుగుదేశం పార్టీ తరఫున వారు పోటీ చేస్తున్నారు. వారికి సైకిల్ గుర్తు, వారికి ఓటేయాలి. అదేవిధంగా నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంగా భూపతిరాజు శ్రీనివాసరాజు గారు బీజేపీ అభ్యర్థిగా వారి పోటీ చేసి వారి గుర్తు కమలం. కాబట్టి మీరు ఆలోచించండి, అది కేంద్రం ఇటు రాష్ట్రం రెండూ కూడా ఇక్కడే ఉన్నాయి. కాబట్టి మీరు వేసే ఓటు భారత వికసిత భారత్కి, ఇటు రాష్ట్ర అభివృద్ధికి, ఈ రెండు ఓట్లు కూడా వేసి తప్పనిసరిగా ఎన్డీఏ అభ్యర్థులు నెగ్గించండి. నెగ్గించడం వల్ల మన అభ్యున్నతికి బాటలు వేసిన వాళ్ళు అవుతామని చెప్పి.